నిజామాబాద్ జిల్లా వర్ని మండల పరిధిలో కొంతమంది ఇందిరమ్మ ఇండ్ల పేరిట వేబిల్లు తీసుకుని లబ్ధిదారుడికి అందించవలసిన ఇసుకను అక్రమంగా ప్రైవేట్ వ్యక్తులకు అధిక రేట్లకు అమ్ముకుంటూ జేబులు నింపుకుంటున్నారు. అదేవిధంగా రాష్ట్ర తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఎవరైనా ఇందిరమ్మ ఇంటి నిర్మాణం చేపడితే వారికి ఫ్రీగా ఇసుక అందించాలని అధికారులకు జీవో జారీ చేశారు. కొంతమంది ఇసుక మాఫియా అక్రమార్కులు ఇదే అదునుగా భావించి ఇందిరమ్మ ఇండ్ల ముసుగులో దర్జాగా పొతంగల్, మందిర నది సరిహద్దు ప్రాంతాల నుండి ఇందిరమ్మ ఇండ్లు ఇసుక వేబిల్లు పొంది ట్రాక్టర్ ద్వారా ప్రైవేట్ వ్యక్తులకు అమ్మకాలు చేపడుతున్నారు. ఇటు విషయాన్ని స్థానిక ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు గమనించి స్థానిక అధికారికి వారి సమస్యను చెప్పుకున్నారు. స్థానిక అధికారి మాట్లాడుతూ ఆఫీస్ పని ఒత్తిడి కారణంగా ఈ అక్రమ ఇసుక మాఫియా వ్యక్తులపై నిఘా పెట్టలేకపోతున్నామన్నారు. స్థానిక అధికారి మాట్లాడుతూ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఇసుకను అమ్మే వ్యక్తులను గుర్తించి అక్రమ ఇసుక ట్రాక్టర్లను సీజ్ చేయడంతో పాటు యజమానిపై ప్రభుత్వ శాఖ పరముగా చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని అన్నారు. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు ఎవరూ కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదని, మీకు ప్రభుత్వ పరంగా రావాల్సిన ఇంటి నిర్మాణం కోసం ఇందిరమ్మ ఇండ్లకు ఇసుక ఫ్రీగా లబ్ధిదారులకు అందే విధముగా భరోసా ఇస్తామన్నారు. అదేవిధంగా ఇసుక అక్రమార్కులకు ఏజెంట్లుగా వ్యవహరిస్తున్న వ్యక్తులపై నిఘా ఉంచి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. DRUSHYAM NEWS వర్ని మండల రిపోర్టర్ ఎస్ చందర్.